ఇదిగో ఇక్కడే ఉన్నది గ్రీవెన్స్ సెల్లో తన బాధను చెప్పుకోవటానికి గీతమ్మ. ఆమె భర్త చనిపోతే ఇప్పటి వరకు పెన్షన్ రాలేదు. ఆమెకు కూడా గుండె జబ్బు ఉన్నది. ఆ ఇల్లు తలుపు తట్టి మరి పెన్షన్లు 4000 ఇస్తున్నామని జబ్బలు చరుచుకుంటున్నారు. ఇదిగో ఇక్కడే ఉన్నది గ్రీవెన్స్ సెల్లో తన బాధను చెప్పుకోవటానికి గీతమ్మ. ఆమె భర్త చనిపోతే ఇప్పటి వరకు పెన్షన్ రాలేదు. ఆమెకు కూడా గుండె జబ్బు ఉన్నది. ఆ గుండె జబ్బుకు పేదోళ్ల ఆరోగ్యశ్రీ అటకెక్కించింది కూటమి ప్రభుత్వం. ఆమె చాలా ప్రమాద అంచులో ఉన్నది. ఒకవైపున ఆరోగ్యం, మరోవైపున పింఛను రావటం లేదు. సంకలో చిన్న పాప. ఇది ఇంత దారుణమైనటువంటి దుస్థితిలో ఈ అమ్మాయి ఉన్నది. ఈ అమ్మాయికి న్యాయం చేయాలా? కలెక్టర్ వెంటనే స్పందించి ఈ అమ్మాయిని వెంటనే ఆ అమ్మాయికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఆ పెన్షన్ కావచ్చును, ఆరోగ్యశ్రీ ద్వారా అమ్మాయి గుండె ఆపరేషన్ కావచ్చును. అలాగే బంగారు కుటుంబం అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఇదిగో చంటి పాపతో ఉన్నటువంటి ఈ తల్లిని బంగారు కుటుంబంలో చేర్చుకొని మార్గదర్శిగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకంటే ఉదాహరణ మరొకరు లేనే లేరు గీతా కంటే కూడా.